హలో ఎవ్రీవన్, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. ఎవరైనా మిమ్మల్ని వద్దని రిజెక్ట్ చేసినా, మీరు నచ్చలేదన్నా, మిమ్మల్ని గెంటేసినా, మొహం మీద తలిపేసినా, మీకు విశ్వం తోడుగా ఉంటే చాలు. ఆ గెంటేసిన వాళ్లే మీ చుట్టూ తిరుగుతారు, ఆ వద్దన్న వాళ్లే మిమ్మల్ని బతులాడతారు. ఈ ప్రపంచం మీకు దాసోహం అవుతుంది. ఒక యూనివర్స్ని మాత్రమే మీరు నమ్మినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. అందుకు ఉదాహరణలు మీకు చాలా తెలియచేస్తాను. అనంతమైన విశ్వాన్ని మీరు తేరిపారా చూస్తూ నిద్ర పట్టేదాకా, తెల్లవారేదాకా మీరు ఆ విశ్వంతో పదే పదే మాట్లాడండి ఇష్టంగా. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఈ సమాజానికి విలువ సృష్టించాలన్నా మీ స్వప్నాన్ని మీరే బలంగా నమ్మినప్పుడు ముఖ్యమైనవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ జీవితం గాడి తప్పి ఉండవచ్చు, ఎవరో విడిచిపెట్టేసేయచ్చు, ఎవరో వద్దని వెళ్ళిపోవచ్చు. మీ విలువ తగ్గలేదని మీరు నమ్మాలి. స్థిరమైన నిబద్ధత ఆ విశ్వంలోకి మీకేం కావాలో ఆ కోరికను పదే పదే పంపించాలి. అవి ఎటువంటి షరతులు లేకుండా మిమ్మల్ని సమర్థించేలాగా, మిమ్మల్ని మీరే నమ్మేలాగా, సందేహాలకే తావు లేకుండా ఉండాలి. అందుకు ఉదాహరణ హాలీవుడ్ యాక్టర్ ఆర్నాల్డ్ అని ఆయన ఉన్నారు. ఇప్పుడు చాలా ప్రముఖ హీరో అయిపోయారు. ఆయన చిన్నప్పుడు ఎంగేజ్లో ఉన్నప్పుడు ఆయన పశువుల్ని కాస్తూ ఉండేవాడు. ఆయనకి ఎందుకో హీరో అవ్వాలని చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఆ సినిమాలు చూస్తూ అలా ఇష్టపడేవాడు. తను హీరో అయినట్టుగా కలలు కనాలి, హీరో అవ్వాలని ఉద్దేశంతో లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోకముందు అమెరికాలోని ప్రతి స్టూడియోకి తిరిగాడు. సినిమా స్టూడియోకి ఒక ఆఫర్ కావాలి, ఏదో ఒకటి చిన్న పాత్రనివ్వండి అంటూ ఒక్కొక్క స్టూడియో చుట్టూ తిరుగుతుండేవాళ్ళు. బయటకు తోసేసి గేట్లు వేసేసేవాళ్ళు. ఒక్కొక్కరు మొహాన్ని అద్దంలో చూసుకో నువ్వు అని ఎగతాళి చేశారు. ఒక స్టూడియో కాదు, ఆల్మోస్ట్ చాలా స్టూడియోస్ అన్ని రౌండ్లు వేసేసాడు. అందరూ బయటకు తోసేయటం, గెంటేయటం, తలిపేసేయటం. కొందరు మొహాన్న ఇంకా అవి చెప్పకూడదు అట్లా తోసేశారు. తను నిరాశతో నిస్పృహతో ఇంటికి వచ్చి చాలా డిప్రెషన్లో బాధపడుతున్నప్పుడు తన స్నేహితుడు ఒక అతను అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడయ్యారు చెప్పులు కుట్టుకున్న ఆయన. ఇంకా చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా మిరాకిల్ జరుగుతున్నాయి అనే విషయాన్ని తెలియజేశాడు. సో తన దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆ పశువుల్ని అమ్మి ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని తన కోరికను తెలియజేశాడు. నేర్చుకునే ముందు ఏ వ్యక్తి అయినా ఈ ప్రపంచంలో పుట్టిన వ్యక్తి ఏదైనా అయ్యే హక్కు ఉంది, నీకు ఇది నా జన్మ హక్కు, నేను యాక్టర్ని అవుతానని ప్రకటించమని ఆయన చెప్పారు. అక్కడితో అతనికి ధైర్యం వచ్చింది. ఆ సీక్రెట్ రహస్యాలని ఏం చేయాలో ప్రతిరోజు చెప్పినప్పుడు తూచా తప్పకుండా 8 నెలల పాటు ఒక యజ్ఞంగా తీసుకుని ఆయన చెప్పిన దాన్ని చెప్పినట్టు ప్రాణం పెట్టేశాడు. ఈ గెంటేసినటువంటి స్టూడియో అధినేతలంతా కూడా అతని ఇంటికి చుట్టూ సూట్ కేసులు పట్టుకుని రావటం మొదలుపెట్టారు. 8వ నెల తర్వాత నుంచి ఆ డాలర్ల సూట్ కేసు పట్టుకుని, నువ్వు హీరోగా నటించు, నీకు మేము డబ్బిస్తాము, మా సినిమాలో హీరోగా నటించు అంటూ ఒక్కొక్కరు రావటం మొదలుపెట్టారు. ఎందుకు పనికిరావని గెంటేసిన వాళ్ళు, మొహం మీద తలిపేసిన వాళ్ళు ఈ నుంచి ఇంటి దగ్గరికి వచ్చి ఆ ఇంటి ముందు నిలబడటం మొదలుపెట్టారు. మా సినిమాలో నటించు, మా సినిమాలో ఇది నిజంగా జరిగిందనమాట. ఒక లా ఆఫ్ అట్రాక్షన్, ఒక విశ్వాన్ని నమ్మితే ప్రపంచం, ముల్లోకాలు, విశ్వలోకాలు, ప్రకృతి, పంచభూతాలు, మనుషులు సమస్తం మీకు దాసోహం అవుతుంది అంటానికి అదొక ఉదాహరణ. ఇక్కడ అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఈ ప్రపంచాన్ని జయించాలంటే, ప్రపంచం అనుకూలంగా మారాలంటే ఈ ప్రపంచానికి మన నుంచి ఎలాంటి ఎనర్జీ లెవెల్స్ బయటికి వెళ్ళాలి అది తెలుసుకోవాలి. ఆ విశ్వ సంకేతాలు ఎలా ఉంటాయో, ఆ విశ్వ నియమాలు, ఆ సీక్రెట్స్, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు మీరు ఏదైనా అవ్వొచ్చని ఆ వ్యక్తి నిరూపించాడు. అలాగే అబ్రహాం లింకను చెప్పులు కుట్టుకునేటప్పుడు అమెరికా అధ్యక్షుడు అవ్వాలని తన కోరికను కొంతమందికి స్నేహితులకు చెప్పినప్పుడు నవ్వారు, ఎగతాళి చేశారు, అవమానించారు. నువ్వేంటి, ఎవరో ఒక చెప్పు కొడితే $1 ఇస్తారు, దాంతో బతికే నీకు అమెరికాని ఏలాలనే ఆకాంక్ష అంటూ తనని అవమానించారు, ఎగతాళి చేశారు. ఆ అమెరికా అధ్యక్ష పదవికి ఆ పేపర్స్ సబ్మిట్ చేయడానికి వెళ్ళినప్పుడు అలా హేళన చేశారు. తను అవన్నీ పట్టించుకోలేదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గరికి వెళ్ళి తన అభిప్రాయాన్ని చెప్పడానికి భయపడ్డాడు. ఆయన కూడా ఎగతాళి చేస్తారేమో అనుకున్నారు. ఆయన ఒకటే చెప్పారు చెప్పినప్పుడు, నీకు అన్ని హక్కులున్నాయి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా అయ్యే హక్కు ఉంది, ఏదైనా పొందే హక్కు ఉంది, అది నా జన్మ హక్కు అని ఆ చేతుల పైకెత్తి విశ్వంలోకి ప్రకటించమని చెప్పారు ఆయన. ఆత్మవిశ్వాసంతో, ఉప్పొంగిన మనస్తత్వంతో ఒక అద్భుతమైన ఆ విజువలైజేషన్ అవన్నీ నేర్పించినప్పుడు ఆ సీక్రెట్స్ అన్ని క్రమం తప్పకుండా అమలు చేశాడు. సైలెంట్గా సైలెంట్గా అమలు చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి ఆ విజయాన్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. అత్యంత సంపన్నులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇన్ని ఇన్ని లక్షల కోట్లున్న మేము అమెరికా అధ్యక్షుడు అవ్వకుండా సామాన్యమైన వ్యక్తి అమెరికా అధ్యక్షుడు అవటం ఏంటి, ఏం జరిగింది అనేది మైండ్ పనిచేయలేదు చాలా మందికి. చూడండి, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ యూనివర్స్ తలుచుకుంటే అత్యంత సామాన్యమైన వ్యక్తి అయినా సరే, చేతిలో చిల్లు గవ్వ లేకపోయినా సరే, జిఎం రావు గారు మన ఇండియాలో ఢిల్లీ విమానాశ్రయం నిర్మించారు. మళ్ళీ ఆయనే హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యాలు, ఇందులో కల్పితాలు లేవు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సైన్స్, ఇది కల్పితం కాదు, నిరూపితమైన సబ్జెక్టు. ఈ కరెంటు మనం ఇప్పుడు వాడుకుంటున్నాం ఈ ప్రపంచం అంతా. ఈ కరెంటు కనిపెట్టిన థామస్ ఎడిసన్ని స్కూల్ నుంచి గెంటేశారు, అవమానించి, ఇతనికి మేము చదువు చెప్పమని. తన తల్లి దగ్గరుండి చదువు నేర్పించి విద్యాబుద్ధులు నేర్పించినప్పుడు ప్రతి రాత్రి ఆయన ఆరు బయట పడుకొని ఆ మంచం నుంచి చుక్కలను చూస్తూ యూనివర్స్ని చూస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. నన్ను ఈ ప్రపంచానికి ఏదైనా చేయటానికి ఎన్నుకోమని చెప్పి తన యొక్క సంకేతాలు నిద్రపోకుండా పంపిస్తూ ఉండేవాడు. ఆయన రెండు వైర్లు కలిపేలాగా, కరెంటు బల్బు వెలిగేలాగా సంకేతాలు యూనివర్స్ ఇచ్చింది తన సబ్కాన్షియస్ మనసు ద్వారా. ఈ ప్రపంచానికి వెలుతురుని ఇచ్చాడు. చూడండి, అందరూ రిజెక్ట్ చేసిన వారే ఈ ప్రపంచాన్ని ఏళ్తున్నారు. ఇప్పుడు సైంటిస్టులు అయ్యారు. Nikola Tesla, Einstein, Albert Einstein, వీళ్ళంతా కూడా ఒక ప్రపంచానికి కొన్ని అద్భుతమైన సందేశాలు ఇచ్చారు. ఇదంతా ఉపయోగించుకుంటున్నారు ఈ ప్రపంచం అంతా త్రూ లా ఆఫ్ అట్రాక్షన్. ఎంత అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. ఇందులో కల్పితాలు ఉండవు, మూఢనమ్మకాలు ఉండవు, లేనిపోయిన న్యూమరాలజీ ఉండదు, పూజలు చేయటం ఉండదు, ఇబ్బందులు పెట్టడం ఉండదు, దిష్టి తీయటాలు ఉండవు, లేకపోతే మంత్రతంత్రాలు ఉండవు. This is the science. ఒక మహోన్నతమైన విశ్వశక్తి ఈ భూమి అనే గ్రహాన్ని నడిపిస్తుంది. ఆ విశ్వశక్తిలో ఈ భూమి ఒక బాల్ లాగా తిరుగుతుంది, చిన్న బాల్ లాగా. అందులో చంద్రుడు కూడా బాల్గా తిరుగుతున్నాడు, సూర్యుడు, నక్షత్రాలు, అనేక గ్రహాలు. ఇంకా చాలా విశాలంగా ఉంది యూనివర్స్. అతి పెద్దది, అనంతమైనది, హద్దంటూ లేదు, ఎండంటూ లేదు. అలాంటి యూనివర్స్లోకి మీ థాట్స్ని పాజిటివ్గా పంపించాలి. ఎవరో రిజెక్ట్ చేశారని సూసైడ్ చేసుకోవటం, ఎవరో వద్దన్నారని సూసైడ్ చేసుకోవటం, అవమాన పాలు పడటం, ఎక్కి ఎక్కి ఏడవటం మానివేయండి. మీకు అద్భుతమైన లైఫ్ ఉందని అర్థం అన్నమాట అది. దాన్ని తలుచుకోండి. ఒక వ్యక్తి కాదు అన్నాడంటే మిమ్మల్ని పొందే హక్కు అతనికి లేదు, మీకు కాదు. మీరు విలువైన వారు, గుర్తుపెట్టుకోండి. మీ కలల్లో మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు కోరుకునేది ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అత్యద్భుతమైనది అనేది విశ్వానికి తెలుస్తుంది. అది మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది మీకు నమ్మకం ఉన్నప్పుడు. దాని వెంటే మీ ఆలోచనలు పదే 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 విశ్వసిస్తూ పంపించినప్పుడు ఈ ప్రపంచం మీకు కదులుతూ మొదలవుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా ఎనర్జీతో కూడుకుని ఉంది. ఈ సమాజానికి మీరు విలువైన వ్యక్తులని అర్థం వచ్చేలాగా యూనివర్స్ మీ పేరు ప్రఖ్యాతులు మోగేలాగా చేస్తుంది, ప్రపంచానికి అందించేలా చేస్తుంది. మీరు విశ్వసించినప్పుడు, మీ స్వప్నాన్ని మీరు బలంగా నమ్మినప్పుడు అవన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. నేను చాలా విలువైన వ్యక్తిని అని చెప్పాలి. మీరు స్థిరమైన నిబద్ధత కలిగిన వ్యక్తిని అని చెప్పాలి. అదృశ్య శక్తులు, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్ మీకు తోడుగా ఉంటాయి. మీ కలను సాధిస్తారని మీరు నమ్మినప్పుడు, దాన్ని నిజంగా నమ్మి ఉంటే దానికి అదే సాధ్యమవుతుంది. అంటే మీ మనసులో సందేహాలకు తావుండకూడదు. విలువైన వ్యక్తులే మీ జీవితంలోకి వస్తారు. ఎందుకంటే సందేహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని భయపెడుతూ మిమ్మల్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ దానికి మీరు దాసోహం కాకూడదు. ఆ సందేహాన్ని దూరంగా తరిమివేయాలి, కిలోమీటర్ల మేర తరిమివేయాలి. మీలో మీకు నమ్మకం ఉందంటే మీ కలలు నిజంగా ఆటోమేటిక్గా జరుగుతాయి. అప్పుడు ఈ ప్రపంచం అంతా మీకు దాసోహం అవుతుంది, కదలటం మొదలవుతుంది. మీ ఆనంద కెరటాలు, అద్భుతమైనటువంటి థాట్స్, ఆలోచనలు విశ్వంలోకి పంపిస్తూనే ఉండాలి. తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా, మీ నిద్రను ఎగిరిపోయేదాకా, ఆ నిద్రను బద్ధకాన్ని వదిలిపెట్టి సాధించేదాకా పట్టుదలతో మీరు అంత స్ట్రాంగ్ అయిపోవాలి. ఇక్కడ ఆత్మవిశ్వాసం ఉంటే అన్నీ సాధ్యమవుతాయి. మీరు ఆనందంగా ఉన్నప్పుడు మీ నమ్మకం కూడా బలంగా ఉంటుంది. అదే మీకు అలసటగా, నిస్పృహగా, దిగులుగా, అనారోగ్యంగా, నీరసంగా ఉన్నప్పుడు మనసులో సందేహాలు పుట్టలు పుట్టలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఈ ఆరోగ్యం బాగుపడదేమో, నాకే ఎందుకు ఇలా అయింది, ఇలా వరుస పెట్టి నెగిటివ్స్ వచ్చేస్తూనే ఉంటాయి. అలా కాకుండా మీరు ఆనందంగా, బలంగా, నమ్మకంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటే అవన్నీ ఎగిరిపోతాయి, అన్నీ మటుమాయం అయిపోతాయి. ఒక అబద్ధం ప్రపంచాన్ని చుట్టేస్తుంది. నిజం గుమ్మం దాటి అడుగు పెడితే అది మాయమైపోతుంది అబద్ధం. చూడండి, ఎప్పుడైనా మంచి ఎప్పటికీ ఉంటుంది. చెడు అనేది తాత్కాలికంగా ప్రపంచాన్ని చుట్టేసినప్పుడు ఆ మంచి బయట అడుగు పెట్టగానే మొత్తం మాయమైపోతుంది. అంటే అలాంటి ఆత్మవిశ్వాసం మీకు అలవడాలంటే మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవాలి. నాకెవరూ లేరు, నాకు ఆడలేరు, వీళ్ళేరు అంటూ ఎవరి మీద ఆధారపడటానికి ట్రై చేయకూడదు. మీ లక్ష్యాల మీద మీరు గురి తప్పకుండా దృష్టి పెట్టాలి. వాటి సంగతి అవి చూసుకుంటాయి. మీరు చేసే ప్రయత్నం ఫలితంగా మీకు అన్ని చక్కగా సమకూరుతాయని నమ్మాలి. మీరు ఆ విశ్వాన్ని ప్రాణంగా ప్రేమిస్తే, నమ్మితే, మీరు ప్రేరణ కలిగి ఉంటే మీరు అద్భుతాలు చూస్తారు. మీరు చేసే పనుల మీద శ్రద్ధ పెట్టాలి. ప్రతి చిన్న పని కూడా చాలా ఇష్టంగా చేయాలి. కృతజ్ఞత భావాన్ని నింపుకోవాలి. కృతజ్ఞత కలిగిన వ్యక్తులకి ప్రపంచమంతా దాసోహం అవుతుంది. మీలో ప్రేమ ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, ఆనందం ఉండాలి, ఆర్తి ఉండాలి, ఉత్సుకత ఉండాలి, కుతూహలం ఉండాలి, ఆశ ఉండాలి, సంతృప్తి ఉండాలి. మీకు ఉండకూడని ఏంటి? విసుగు, చిరాకు, ఆశాభంగం, దిగులు, విమర్శ, కోపం, ద్వేషం, అసూయ, అపరాధం, నిరాశ, భయం. వీటిని దూరంగా తరిమివేయండి.
ఎప్పుడైతే మీరు మంచిని అలవర్చుకుంటారో, కొలవలేని ప్రేమను, ఆ ప్రేమే ప్రేమను కొలిచే కొలత అవుతుంది అంటున్నారు. మీరు ఆనందంగా ఉన్నానని భావించినప్పుడు మీరు ఆనందాన్ని అనేక రెట్లు పొందుతారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని ఇచ్చే సందర్భాలే మీకు ఎదురవుతాయి. అటువంటి వ్యక్తులే ఎదురవుతారు. అలాంటి సంఘటనలే మీకు అనుకూలంగా ఉంటాయి. అలాంటి ఉద్యోగాలే వస్తాయి. అలాంటి బిజినెస్ మీకు వస్తుంది. మీరు బాగున్నట్టు అనిపించినప్పుడు మనసంతా, శరీరం అంతా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మీపై మీ ప్రేమన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నప్పుడు శరీరంలో అద్భుతమైనటువంటి ఆలోచనలు, ఆ ఇష్టంతో కూడుకున్నటువంటి రక్త ప్రసరణ అంతా బాగా జరుగుతుంది. మీ జీవితంలో మీకు శరీర సౌందర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సులభంగా జరుగుతుంది. మీరు ప్రేమని నింపుకున్నప్పుడు, మంచి ఆలోచనలతో ఉన్నప్పుడు, లోపల ఆ క్లీన్ చేసేసుకున్నప్పుడు హృదయం అంతా కూడా. ఇక్కడ చిత్తశుద్ధితో మీరు పనిచేయాలి. జీవితం అనేది మీకు అన్నీ అందుబాటులో ఉంచేలా చేస్తుంది. జీవితంలో జరిగే సంఘటనలన్నీ కూడా మీరు మంచి ఆలోచనలను బట్టే, అవి మీరు తీసుకునే నిర్ణయాలు బట్టే, మీ కోరికలను బట్టే, మీ ఆలోచనలను బట్టే, మీరు చేసే పనులను బట్టే ఆధారపడి ఉంటాయి. అందుకని మీరు ఎప్పుడు కూడా మంచినే ఎన్నుకోండి. చాలామందికి మంచి భావనల శక్తి తెలియదు. వారి భావాలన్నీ కూడా వారికి సంభవించే విషయాలనే అవి తిరిగి స్పందనలుగానో ప్రతిస్పందనలుగానో తీసుకొస్తాయనే సంగతి తెలియనే తెలియదు. మీరు ఏమి పంపిస్తున్నారో విశ్వంలోకి, ఆ విశ్వంలోని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ విశ్వానికి బద్దులై ఉండాలి. అప్పుడు ఆ ప్రపంచం మీకు అత్యంత అద్భుతంగా అన్ని డోర్లు ఓపెన్ అవుతాయి. మీరు ప్రేమను ప్రసరిస్తున్నారు, దాని శక్తిని అందుకుంటున్నారు. అప్పుడు మీరు ప్రతిదాన్ని ఆకర్షిస్తారు. అలా కాకుండా కోపాన్ని నిలిపి ఉంచితే మనసులో ఎవరి మీదో విసరడానికి ఒక మండే కొరివిని పట్టుకుంటే ఈలోపు ఆ వ్యక్తే దాహం కాలిపోతాడు. దానికి జరిగిపోయిన దానికి చింతిస్తూ ఒక క్షణం కూడా వృధా చేయవద్దు. పాత తప్పుల్ని పదే పదే తోడుతూ వాటినే మళ్ళీ మళ్ళీ విషయంలోకి పంపించవద్దు. మీ జీవితాన్ని మార్చుకోవటానికి ప్రతి క్షణం కూడా అవకాశమే. ఒక చిన్న సెకండ్ కూడా మీరు వేస్ట్ చేయకూడదు. అలా మీ జీవితంలో మీరు ఇష్టపడేవన్నీ లభించగాలంటే మీరు ప్రేమను ప్రసరింపచేయాలి. ప్రేమ రహిత సమాజం సమాధి వంటిది అన్నారు రాబర్ట్ బ్రౌన్. ఇతరుల జీవితాల్లోకి మనం పంపించేదంతా తిరిగి మనకే వస్తుంది. కాబట్టి మీకేం కావాలో నిర్ణయించుకోండి. ఈ పాటికే మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటనేది కొంతవరకన్నా మీకు అర్థమై ఉంటుంది. మరింత లోతుల్లోకి వెళ్ళాలి, మీ జీవితం అద్భుతంగా ఉండాలంటే మీరు గురువు ద్వారా మమ్మల్ని సంప్రదించినప్పుడు, మా ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని మీరు సంప్రదించినప్పుడు మీ జీవితాల్లో మీరేం అవ్వాలనుకుంటున్నారు, ఆ నిరాశ నిస్పృహలు పోయి మీరు అనుకున్నది సాధించాలంటే ఒక్కొక్క వ్యక్తిలో ఒక ఆత్మ ఉంటుంది. అందుకని మనం కేవలం పర్సనల్ క్లాసులే చెప్తాము. అందరితో కలిపి మీరు వినేయి, మీకు చెప్పేయి, మీరు చెప్పేయి నాకు వేరెవరు వినరు.
1-to-1 classes అన్నమాట. అప్పుడు మీ కోరిక ఎలా నెరవేరాలో దానికి జవాబు చెప్పడం జరుగుద్ది. మీకున్న నెగిటివ్స్ ఎలా క్లీన్ అయిపోవాలో ఇంట్లో ఈ ఒంట్లో కూడా మీ కోరిక సులభంగా విశ్వంలోకి వెళ్ళి ఆ అనంత విశ్వశక్తి మీకు ఆ ప్రేమను నింపి మీ కోరికను జరిగేలాగా ఎలా చేస్తుంది, దానికి హోపోనోపోనో ఎలా చెప్పాలి, క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, ఉదయం పూట మెడిటేషన్ ఎలా చేయాలి, విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఆ ఉదయం నుంచి రాత్రి వరకు ఎలా ఉండాలి, ఆ టైం టేబుల్స్, ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీకు తెలియచేయడం జరుగుద్ది. మీకు విశ్వాసం ఉన్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు అద్భుతాలు చూస్తారు. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలి. ఆ విశ్వాన్ని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే